రాష్ట్రంలో గత 40 రోజులుగా దాడులు జరుగుతున్నాయన్నారు మాజీ ఎంపీ భరత్. దాడులపై సీఎం చంద్రబాబు తక్షణమే స్పందించి శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. తాజా ఘటనలపై రాష్ట్ర గవర్నర్ తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు ఆయన. రాష్ట్రంలో పోలీస్ శాఖ ఏం చేస్తుందని ప్రశ్నించారు. మిథున్ రెడ్డి నియోజకవర్గానికి వెళ్తే కక్షతో రాళ్లదాడి చేశారని ఆరోపించారు.
రాష్ట్రంలో ఏం రాజ్యాంగం నడుస్తూ ఉందండి? రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? జరుగుతున్న సంఘటనలు గడిచిన 40 రోజుల్లో అసలు ఏం చేస్తా ఉన్నారు? లోకేష్ గారు చెప్పినట్టు ఇదేంటంటే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఆయన చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగమా? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఉదయము మా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఆయన నియోజకవర్గానికి వెళ్తే, మిథున్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గానికి వెళ్తే ఆయన పైన రాళ్ల దాడి చేస్తున్న పచ్చ పార్టీ నేతలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర